H five MEDIA స్వాగతం. మాదిగ ఉపకులాల ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రస్తుతం జరుగుతున్న వర్షాకాలం పార్లమెంటు సమావేశాల్లో ప్రవేశపెట్టాలని మాదిగ హక్కుల దండోరా నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శనివారం బెల్లంపల్లి పట్టణంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఆవరణలో చెలో ఢిల్లీ దండోరా గోడ ప్రతులను విడుదల చేశారు. అనంతరం ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు చిలక రాజనర్సు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న కొన్ని రాజకీయ పార్టీలు తమను ఉపయోగించుకుంటూ మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల సమయంలో మాత్రమే మీ న్యాయమైన కోరికలు మేము గుర్తించామని మోసపూరిత మాటలు చెప్తూ తమ ఓట్లు దండుకుంటూ అధికారం చేజిక్కించుకుంటున్నారని అన్నారు. రెండు వేల పద్నాలుగుకు ముందు తాము అధికారంలో లేమని, తాము అధికారంలోకి రాగానే వంద రోజుల్లో వర్గీకరణ అంశాన్ని పూర్తి చేస్తామని హామీ ఇచ్చి విస్మరించడం సిగ్గుచేటు అన్నారు. గత సార్వత్రిక ఎన్నికల ముందు బీజేపీ నేతలైన వెంకయ్య నాయుడు, నరేంద్ర మోదీలు ఎస్సీ వర్గీకరణ బిల్లును అమలు పరుస్తామని హామీలు ఇచ్చి తమను ఇంకా ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు తప్ప తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే దిశగా వారు పనిచేయడం లేదని అన్నారు. కమిటీల పేరిట కాలయాపన చేస్తున్న వారి ద్వంద్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కాలయాపన పక్కన పెట్టి భారత రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం వీలు కాకపోతే త్రీ సెవెంటీ వన్ ప్రకారమైన వర్గీకరణ వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టులో ఉన్న సమస్యను నిబంధన ప్రకారం త్రీ సెవెంటీ డి ఆర్టికల్ ప్రకారం ఈ పార్లమెంటు సమావేశాల్లోనే వర్గీకరణ తీర్మానం చేపట్టాలని డిమాండ్ చేశారు.